Telugu Desam పార్టీలోనే కొనసాగుతూ లక్ష్మీరెడ్డి గారు, దుర్గాప్రసాద్ గారు, అమీర్ బాబు గారు ఇదివరకు ఇన్ఛార్జి ఆయన పనిచేసినారు. మరో వర్గంగా ప్రచారం చేసుకుంటున్నారు. ఈ పరిస్థితిని మీరు ఎలా అధిగమించగలరు? వారిని ఎలా సమన్వయం చేసుకొని ముందుకు వెళ్ళగలరు?
డెఫినెట్గా అధిగమిస్తానండి. ఇక్కడ కడప నియోజకవర్గంలో పోటీ చేయాలని చాలామంది ఆలోచించిండొచ్చు, చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. ఆ సందర్భంగా వాళ్ళు కూడా ఆశించారు. కానీ చంద్రబాబు నాయుడు మహిళలకు ఇవ్వాలనుకున్నప్పుడు ఇక్కడ ఒక సర్వే నిర్వహించారు. సర్వే నిర్వహించడం ద్వారా చదువుకున్న మహిళ, అలాగనే నేను యాక్టివ్ లైఫ్లో బిజినెస్లో శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ రాజకీయంగా బిజీగా ఉండడం వల్ల ఆయన యాబ్సెన్స్లో ఆయన బాధ్యతలు చూసుకుంటూ కన్స్ట్రక్షన్లో కానీ మిగతా వ్యాపారాల్లో కానీ ఇక్కడ పొలిటికల్గా కూడా కొన్ని రెస్పాన్సిబిలిటీ నాకు ఇవ్వడం జరుగుతుండింది. అవన్నీ చేసుకుంటూ వచ్చినాను. ఈరోజు నాకు అవకాశం వచ్చింది, పోటీ చేస్తున్నాను. ఇంకా వాళ్ళు ప్యారలల్గా ప్రోగ్రామ్ చేస్తున్నారంటే వాళ్ళు కూడా సైకిల్కి ఓటేయమని మాత్రమే అడుగుతున్నారు. అధిష్టానం దృష్టిలో ఇది ఉంది, వాళ్ళు హ్యాండిల్ చేస్తామని చెప్పారు ఈ ఇష్యూని. వాళ్ళు కూడా దగ్గరలో వచ్చి పార్టీ కార్యక్రమాల్లో మాతో పాటు పాల్గొని వాళ్ళు కూడా పార్టీకి పనిచేస్తారని అనుకుంటున్నాను.
తెలుగుదేశం, జనసేన ఇంకా పొత్తులు ఖరారు కాలేదమ్మా. జనసేన జిల్లా నాయకత్వం కడప టికెట్టు ఆశిస్తున్నారు. ఇటీవల వారు ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి తీర్మానించారు. మరి ఈ వ్యవహారాన్ని ఎలా సరిదిద్దగలరు?
నేను గత 3-4 రోజుల నుంచి జనసేన వాళ్ళతో, కార్యకర్తలతో కానీ వాళ్ళ నాయకులు ఇన్ఛార్జ్ సుంకర శ్రీనివాస్ గారితో నేను చేస్తున్నానండి. ప్రజలకు ఎక్కడా కన్ఫ్యూజన్ లేదు. ప్రజలకు అందరికీ తెలుసు ఈసారి ఎలక్షన్లో జనసేన కానీ తెలుగుదేశం కానీ పొత్తుతో ముందుకెళ్తున్నారని చెప్పి. ఈ పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక అభ్యర్థి ఖరారవుతారు. అభ్యర్థి ఖరారైపోయినాక ఆ ఒక్క సింబలే బాక్స్లో ఉంటుంది, బ్యాలెట్ బాక్స్లో ఉంటుంది. కాబట్టి వాళ్ళకేం కన్ఫ్యూజన్ లేదు. మాకు చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ చేస్తారు ఎవరికి ఎక్కడ టికెట్ అనే విషయం. ఈ పొత్తు కంటే ముందే నన్ను ఇక్కడ ఇన్ఛార్జ్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఆ బాధ్యతలు తీసుకొని నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాను. రేపు ఎలక్షన్లో డెఫినెట్గా సుంకర్ శ్రీనివాస్ గారు, మేము జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ కలిసి రేపు ఎలక్షన్ పోరాడతాం.
అమ్మ, మీరు ఎంతో అనుభవశాలిగా, వాగ్దాటి కలిగిన మహిళగా ప్రజల్లోకి వెళ్తున్నారు. మీ పర్యటనలో కడప నియోజకవర్గంలో మీ దృష్టికి వచ్చిన ప్రధాన సమస్యలు, వాటిని ఎలా పరిష్కరిస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నారు?
ముఖ్యంగా అండి, నేను గమనించినగాను కడప ప్రజలందరూ గమనించిన విషయం అంటే మౌలిక వసతులు. ఈరోజు మన కడప నగరం యొక్క డ్రైనేజ్ వ్యవస్థ పరిస్థితి ఏంది, రోడ్ల పరిస్థితి ఏంది, మన కరెంటు స్తంభాల పరిస్థితి ఏంది, ఈ మూడు చాలు.
మనం ఎక్కువ ఊహించుకొని ఆశించుకొని పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఈ మూడు కల్పించి ఈ కడప నగరాన్ని ఒక శాంతియుతంగా మనం ఈరోజు క్రియేట్ చేస్తే చాలు. ఈరోజు మీరు గమనించాలా, ఈ 4.5 సంవత్సరం క్రితము వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక ఈరోజు అంజద్ బాషా గారు ఎలా దోపిడీకి గురి చేస్తున్నారు, ఎలా మనకు రెండే ఉన్నాయి ట్యాక్సులు, ఒకటి జే ట్యాక్స్, ఒకటి ఏ ట్యాక్స్. మీకు అర్థమైంటుంది అనుకుంటా. ఇక్కడ ఎవరు వ్యాపారస్తులు వచ్చినా కూడా ఏ ట్యాక్స్ కట్టుకోవాలా, అది కట్టకపోతే అతనికి ఇక్కడ స్థానం లేదు.
ఏ ట్యాక్స్ అంటే
అంజద్ బాషా గారి ట్యాక్స్ అండి, ఇంకేముందాడా? ఆయన ఒక అపార్ట్మెంట్ కట్టాలంటే బిల్డర్ దగ్గర ఆయనకి ఫస్ట్ కప్పం కట్టుకోవాలా, ఒక కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, ఒక సామాన్యుడు ఒక ఇల్లు కట్టుకోవాలన్నా కూడా ఏ ట్యాక్స్ కడితే కానీ కట్టుకోలేని పరిస్థితి ఉంది ఈరోజు. ఇదన్నీ నేను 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 కొంత బాధితురాలిని, నాకంటే పెద్ద బాధితులు ఉన్నారు కడప నగరంలో. ఈరోజు నేను కాంప్లెక్స్ కడుతుంటే నన్ను బెదిరించనీకి వచ్చినాడు కార్పొరేటర్. అంటే నేను ఈ పరిస్థితిలో ఉండి, మా మామయ్య గారు మినిస్టర్గా ఉండి, శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యక్ష రాజకీయాలు ఇంత బిజీగా ఉండి మమ్మల్ని కూడా బెదిరించాలని వచ్చినారంటే పరిస్థితి ఎంత దిగజారిపోయిందో అందరూ ఆలోచించుకోవాలా. సో ఇది మనం ఇవి చేస్తే చాలు ప్రజలకి, ప్రజలను కడపను సేవ్ కడప.
కట్టారమ్మా ఏ ట్యాక్స్?
ఎవ్వరికి ఏ ట్యాక్స్ కట్టమండి. మేము కడితే మేము ఒక రాంగ్ మెసేజ్ ఇచ్చినట్టు అయింది. 2 సంవత్సరాలు నా బిల్డింగ్ ఆగుండింది. ఈరోజు నాది ఇంకో బిల్డింగు, చిన్న బిల్డింగు దాదాపు 1 సంవత్సరం నుంచి ఆగుంది. ఆగి ఉండని లెక్క పెట్టేదే లేదు. ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుంది. లీగల్గా నేను నా బిల్డింగ్ ఎలా కట్టానో ఒక పిన్ను వైలేట్ కాకుండా కడితేనే నాకు ఈ పరిస్థితి ఉందంటే, సామాన్యుడు తనకున్న 5 సెంట్లలో 3 సెంట్లలో కొంచెం కట్టుకోవాలనుకుంటాడు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఈరోజు మీరు కడప నగరంలోకి పోండి. ఈరోజు నేను మొన్న పోయినాను మన దర్గా దగ్గర, ఆ ఏరియా కార్పొరేటర్ అంట 6 అడుగులు 7 అడుగులు రోడ్డు మీద చొచ్చుకొని వచ్చి కట్టిండాడు బిల్డింగ్ను. ఈరోజు సామాన్యులు వాళ్ళకున్న స్థలాలలో వాళ్ళు అన్ని రూల్స్ ఫాలో అయ్యి కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నారు.